హాయ్ అండి, నమస్తే. ఇవి వచ్చేసరికి డోలా సిల్క్ అండి. డోలా సిల్క్ మీద మనకి పాయిల్ ప్రింట్ అనేది వస్తుంది. క్లాత్ మట్టుకి చాలా బాగుంటుందండి. డోలా సిల్క్ క్వాలిటీ చాలా బాగుంటుంది. పాయిల్ ప్రింట్, టెంపుల్ బార్డర్ అయితే వచ్చింది అనమాట మనకి. శారీ ఓపెన్ చేస్తా చూడండి, మొత్తం ఇలా పాయిల్ ప్రింట్ అయితే వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ కలిపి మనకి 7 మీటర్స్ ఉంటుందండి. సూపర్ ఉంటుంది క్వాలిటీ మట్టుకి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. బ్లౌజ్ హ్యాండ్స్కి మనకి ఇలా మెరూన్ కలర్ అయితే ఇచ్చారు. బాడీ మొత్తం ఇలా వచ్చింది. టూ సైడ్స్ ఇలా మెరూన్ కలర్ అనేది వచ్చింది. చిన్న బుటీలా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం మనకి ఇలా వస్తుందండి. ఆల్ ఓవర్ ఇలా వచ్చేసిద్ది. 7 మీటర్స్ వరకు ఉంటుంది శారీ విత్ బ్లౌజ్ కలిపి. క్లాత్ మట్టుకి చాలా బాగుంటుంది డోలా సిల్క్. మీకు ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. వీటిలో కలర్స్ చూపిస్తాను చూడండి. ఈ పాయిల్ ప్రింట్ వాష్ చేసినా పోదండి. ఇది వచ్చేసరికి నెమలి పించు బ్లూ అంటారు కదండి, ఆ బ్లూ, నెమలి పించు బ్లూ, డార్క్ బ్లూ అండి. ఆ బ్లూకి మెరూన్ కలర్ బార్డర్ అనేది వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసరికి కేవలం 399 రూపీస్ మాత్రమే. వీటిలో ఇంకో కలర్ వచ్చేసరికి లైట్ గ్రీన్కి sky royal blue colour combination అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి బాడీకి ఇది వచ్చింది, హ్యాండ్స్కి వచ్చేసరికి ఇలా వస్తుంది. కేవలం 399 plus shipping. Fixed price అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. మీకు కనుక నచ్చితే ఫాస్ట్ బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనపడుతున్న ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, కాల్స్ చేయొద్దు. ఇది వచ్చేసరికి స్కై బ్లూ బార్డర్ వచ్చింది, నేరేడు పండు కలర్ వచ్చిందండి బాడీ మొత్తం. బ్లౌజ్ కూడా మనకి టూ కలర్స్ కాంబినేషన్లోనే వచ్చింది. క్వాలిటీ మటుకి చాలా బాగుంటుందండి. కేవలం 399 ప్లస్ షిప్పింగ్. ఇది గ్రీన్ కలర్కి మెరూన్ రెడ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. డార్క్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్. కేవలం 399 ప్లస్ షిప్పింగ్ అనేది ఉంటుంది. నేవీ బ్లూకి పింక్ కలర్ బార్డర్. మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, ఫాస్ట్ బుక్ చేసుకోండి. ఈ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ పీస్ చూడండి, ఇది కూడా జార్జెట్ ఐటము, సింగిల్ పీస్ ఉంది. జార్జెట్ ఐటము, ఇలా టూ సైడ్స్ బార్డర్ అయితే వచ్చింది. ఇదే కలర్ మనకి బ్లౌజ్ అయితే వచ్చింది, చూపిస్తాను. బ్లౌజ్ ఇలా వచ్చింది, పైట్ చెంగు ఇలా వచ్చింది. ఇవి కూడా 7 మీటర్స్ వరకు ఉంటుంది శారీ విత్ బ్లౌజ్ కలిపి. జార్జెట్ అండి, క్లాత్ మటుకి చాలా స్మూత్గా ఉంటుంది. కేవలం ఇది కూడా 399 ప్లస్ షిప్పింగ్. వన్ పీస్ ఉంది, అందుకని తగ్గించేస్తున్నాను. సింగిల్ సింగిల్ పీసులు ఉన్నాయి.
ఇది 600 అలా పెట్టింది. కేవలం 399 ప్లస్ షిప్పింగ్. ఇది వచ్చేసరికి డార్క్ నేరేడు పండు కలర్ అండి. మనకి ఇది మొత్తం ఇలా లేస్ వస్తుంది. డార్క్ కాఫీ కలర్ ఆ షేడ్లో ఉంది. మీకు వీడియోలో కరెక్ట్ కలర్ కనిపిస్తుంది. మొత్తం ఇలా లేస్ అయితే వచ్చింది. కేవలం 399 ప్లస్ షిప్పింగ్. మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ బుక్ చేసుకోండి. ఇవి 600 అలా పెట్టాను స్టార్టింగ్లో. కేవలం 2 పీసెస్ ఉన్నాయని ఇంక తగ్గించేస్తున్నాను. బ్లౌజ్ హ్యాండ్స్కి అయితే ఇలా వచ్చింది మొత్తం ఇలా. కేవలం 399 ప్లస్ షిప్పింగ్. ఫిక్స్డ్ ప్రైజెస్ అండి. మీకు నచ్చితేనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. డార్క్ బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ శారీ మొత్తం వస్తుంది. ఫుల్ లేస్ వచ్చింది, మల్టీ కలర్ లేస్ వచ్చింది. ఇది వచ్చేసరికి గోల్డ్ కలరు ఇలా బుటీస్లా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా గ్రీన్ కలర్ వచ్చింది. జార్జెట్ క్లాత్ వచ్చింది. ఇది కేవలం 399 ప్లస్ షిప్పింగ్. మిస్ చేసుకోవద్దు. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. మొత్తం వర్క్, కట్ వర్క్ అనేది వచ్చింది హ్యాండ్స్కి. సిఓడి ఆప్షన్ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. ఇవన్నీ 600 అమ్మినవండి. ఓన్లీ సింగిల్ 2 కలర్స్ ఉండడం వల్ల పెట్టాను. ఇది కూడా కేవలం 399 ప్లస్ షిప్పింగ్. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది, డార్క్ కలర్. కట్ వర్క్ అనేది వచ్చింది హ్యాండ్స్కి. షిఫాన్ అండి ఇది. షిఫాన్ మీద మనకి ఇలా గోల్డ్ కలర్ ప్రింట్ అయితే వచ్చింది. పైచింగ్ ఇలా కుచ్చులు అనేవి వచ్చాయి. కేవలం 399 ప్లస్ షిప్పింగ్. ఎవరికైనా నచ్చితే కనుక ఫాస్ట్ బుక్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.